పెంటపాడు గ్రామంలో ట్రంప్ సుంకాలకు వ్యతిరేకంగా వామపక్షాలు పిలుపు మేరకు ప్రజా సంఘాల కార్యాలయం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ పెంటపాడు మండల కన్వీనర్ సిరిపరపు రంగారావు, చిర్ల పుల్లారెడ్డి, బంకు నాగేశ్వరరావు మాట్లాడుతూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల మీద తన పెత్తనం సాధించటానికి, అమెరికాలో తన బలాన్ని పెంచుకోవడానికి రకరకాల విన్యాసాలు చేస్తున్నారని వారు దుయ్యబట్టారు. మన దేశం ఎగుమతి చేసే సరుకుల మీద ఇరవై ఐదు శాతం సుంకం విధించారని, రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నామని పేరుతో మరో ఇరవై ఐదు శాతం అదనంగా సుంకం విధిస్తున్నారని బాహటంగా ప్రకటించారని వారు తెలిపారు. ఈ దేశ ప్రజలను, రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని కాపాడాలని వారు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Allu Subbarao, Penaganti Durga, Terli Rajesh, G Sai, P Nageswararao, A Sivareddy, Kottala Pandu, Bandaru Ashok, M Prabhakar, P Rambabu తదితరులు పాల్గొన్నారు.
పెంటపాడు మండలం ప్రజా సంఘాల కార్యాలయం వద్ద ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. దీని ఉద్దేశం ప్రధానంగా అమెరికా అమెరికా ట్రంపు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశం మీద కక్షపూరితమైన వ్యాఖ్యానాలు చేయడం, భారతదేశం మీద అనేకమంది పన్నుల రూపాన్ని ఈ రోజున ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతానికి కూడా పన్నులు విధించడం అనేది కూడా జరిగింది. ప్రధానంగా మనకి ఉత్పత్తి అయిన భారతదేశంలో మన జిల్లా పశ్చిమ గోదావరిలో కూడా రైలు రైలు ఉత్పత్తి కానీ అనేకమంది వస్తువులు భారతదేశం నుంచి అమెరికాకి వెళ్ళే వస్తువులు అనేకమంది ఉన్నాయి. అంటే రైతుకు సంబంధించి ఈ రోజున ఈ సుంకం పెట్టిన వల్ల రైతు పండించిన పంటకి వాళ్ళకి సరైన గిట్టుబాటు లేదు అనేది ఒక పక్కన గగ్గోలు పెడితే ఈ ఒక్క భారం కూడా రైతుల మీద విపరీతంగా పడుతుంది. ఇది సరైనది కాదనేది సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా మరి ట్రంప్ గారు ఇటీవల కాలం దీంతో పాటుగా మరి అమెరికాలో ఉన్న మన భారతదేశ విద్యార్థుల్ని కూడా, అక్కడ ఉన్న విద్యార్థుల్ని కూడా అక్కడ ఏ రకంగా ఉద్యోగులు కానీ విద్యార్థులు కానీ చదువుకున్న విద్యార్థులు కానీ వాళ్ళందరికీ కూడా దేశాలు రద్దు చేసి రిటర్న్ వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళని రిటర్న్ పంపించే పరిస్థితి కూడా చేస్తున్నారు. కానీ కావాలనే ఉద్దేశంతో అమెరికాలోనే మనం చూడండి, అమెరికాలో ఇటీవల మనం చూస్తే అమెరికాలో అక్కడున్న ప్రజానీకం, అక్కడున్న ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళు, భారతదేశం నుంచి వెళ్ళే వాళ్ళు, అక్కడున్న ప్రజానీకం కూడా, అక్కడ అమెరికాలో ఉన్న సొంత దేశంలో ఉన్న ప్రజానీకం కూడా అమెరికా అధ్యక్షుడి పైన, ట్రంప్ పైన పెద్ద ఎత్తున ఉద్యమాలు సాగుతున్నాయి.
ఖచ్చితంగానే తొమ్మిది వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క ఆంక్షలకు వ్యతిరేకంగా ఈవేళ నిరసన కార్యక్రమం చేయమని చెప్పి పిలిపించారు. దాంట్లో భాగంగానే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏదైతే మన భారతదేశంలో పెట్టిన సుంకాలు ఉన్నాయో సుంకాలు రద్దు చేయమని చెప్పి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతుంది. అదే కార్యక్రమం పెంటపాడు ప్రజా సంఘాల కార్యాలయం వద్ద కూడా జరుగుతుంది. రెండోసారి అధికారంలోకి వచ్చిన ట్రంప్ తన యొక్క ఉనికిని కాపాడుకోవడం గురించి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే భారతదేశం మీద సుంకాలు వేయటమే కాకుండా అనేక దేశాల మీద సుంకాలు వేశాడు ఆయన. చైనా మీద అయితే నూట నలభై శాతం సుంకాలు వేసామని చెప్పి అన్నాడు ఆయన. చైనా దేశం కూడా చెప్పింది, నూట నలభై శాతం సుంకాలను వేస్తే నీకన్నా ఎక్కువ సుంకాలు వేస్తానని చెప్పి కబడ్దారని చెప్పి చైనా బెదిరించింది. అయితే మన భారతదేశంలో మోడీ గారు మాత్రం నేను యాభై రెండు అంగుళాల ఛాతీ గల వ్యక్తిని, నేను చాలా బలమైన వ్యక్తిని, నాకు ఆర్థిక వ్యవస్థ గట్టిగా ఉంది, అలాగే నాకు సైనిక వ్యవస్థ ఉంది, అమెరికా ఏమైనా ఢీకుంటారని చెప్పి అన్నాడే తప్ప అమెరికా విధించిన సుంకాలకి మాత్రం ట్రంప్కి వ్యతిరేకంగా తన సమాధానం చెప్పే పరిస్థితి కనపడతలేదు. ఈవేళ మనం చూస్తున్నాం, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేసుకుంటున్నాం. మనం రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేసుకుంటే ఇరవై శాతం మేము అదనంగా సుంకం విధిస్తానని చెప్పాడు మోడీ గారు, ట్రంప్ గారు. దానికి కూడా మనం ఏం మాట్లాడలే. అయితే ఈవేళ కమ్యూనిస్ట్ దేశంగా ఉన్న చైనా దేశం ఉంది. భారతదేశంలో భారతదేశంలో కాకుండా ఇతర దేశాలు, ప్రపంచ దేశాలు ఆర్థిక వ్యవస్థలో ప్రధానమైన స్థానంలో చైనా ఉంది. అటువంటి చైనా దేశం కమ్యూనిస్ట్ పార్టీ దేశం. ఈవేళ అమెరికాని డి అంటే డి అని ఢీ కొట్టే పరిస్థితి ఇవాళ చైనా ఒక్కటే దేశం దగ్గరే ఉంది. చైనా, రష్యా, భారతదేశం మూడు దేశాలు కలిసి మన కూటంగా ఏర్పడ్డాయి.
సిపిఎం పార్టీ పెంటపాడు మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతుంది. దీని ఒక ముఖ్య ఉద్దేశం భారత్పై అమెరికా ప్రభుత్వం, అక్కడ అధ్యక్షుడైనటువంటి ట్రంప్ గారు సుంకాలు యాభై శాతం, ముప్పై శాతం, అవసరం వస్తే వంద శాతం పెంచారని చెప్పి అన్నారు. దీనికి ప్రధాన కారణం ఆయన చెప్పారు ఏంటంటే, ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది కాబట్టి ఉక్రెయిన్ యుద్ధం ఆపాలంటే రష్యా నుంచి భారత్ ఎప్పుడైతే క్రూడ్ ఆయిల్ కొంటుంది కాబట్టి ఆ డబ్బుతోటి రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది కాబట్టి క్రూడ్ ఆయిల్ కొనొద్దని చెప్పని చెప్తుంది. అయితే వాళ్ళు చెప్పేది ఒకవేళ అది అవునా కాదని పక్కన పెడితే మనం రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ కొనడం తప్పు అని పెడుతున్నారు. కానీ అదే ఉక్రెయిన్కి ఆ యుద్ధానికి ఆద్యం పోసి యుద్ధ సామాగ్రిని నిధులు సమకూర్చిన అమెరికా మట్టుకి తప్పు అని చెప్పి ఒప్పుకుంటలేదు. కాబట్టి అధ్యక్ష మెయిన్ ప్రధానంగా ఉన్నటువంటి దేశాల్లోనూ మెయిన్ అమెరికా డాలర్ చలామణి అవుతుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని మిగతా చిన్న చిన్న దేశాల్లో కూడా భయప్రాంతాలు చేయాలని చెప్పి కూడా విపరీతంగా ట్రంప్ సుంకాలు పెంచాడు.